చూసారా స్వాగ్? పరిగెడుతున్నది ఆర్మీ సెలక్షన్స్ కోసం ప్రయత్నిస్తున్న టీనేజ్ కుర్రాడు కాదు, 70 ఏళ్లు పైబడిన ఒక సిక్కోలు రైతు. తన ఎనర్జీకి కారణం తాను పండించిన విధానమే అంటారాయన. అదేంటో చూసేద్దామా? తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా ఉన్న యూరియా కొరత జాతీయ సమస్యగా మారింది. యూరియా దొరకకపోవడంతో రైతులు ప్రభుత్వాలపై తీవ్రంగా మండిపడుతున్నారు కదా. కానీ అసలు యూరియా అంటేనే చీచీ అంటూ మీరు ఫ్రీగా ఇచ్చినా నాకు వద్దబ్బాయ్ అనే ఒక రైతు హాయిగా 10 ఎకరాల పంట పండిస్తున్నాడు. ఆయనకు మిగతా రైతులకు ఉన్న తేడా ఏంటి? శ్రీకాకుళం జిల్లాలోని 70 ఏళ్ల ఈ రైతు ప్రత్యేకతే ఇవాల్టి కథనం.
ఎక్కువ విస్తీర్ణంలో 10 ఎకరాలు చేస్తున్నామండి.
ఏ ఏ వ్యవసాయం చేస్తారండి?
వరేనండి ఎక్కువ.
మామూలుగా ఎరువులు వేస్తే ఎక్కువ ఫలసాయం వస్తుంది, దీనికి తక్కువ ఫలసాయం వస్తుంది అని ఒక ఆలోచనతో చేయరు.
మెయిన్ అదే కరెక్ట్.
దానికి మీరేమంటారు ఆన్సర్?
పండిన తర్వాత 8 నెలలు మనం ఉంచేయాలా? వయసు అయిపోయింది కదా, 10 మందికి మంచి ఆహారం పెడదామనే దృక్పథంతో చేస్తున్నాం. కానీ
ప్రకృతి వ్యవసాయం చేయడం వలన ప్రధానమైన లాభం ఏంటి?
ప్రధానమైన లాభం అంటే రోజు తప్పించి రోజు ఎవరో ఒకరు వస్తుంటారు, మన క్షేత్రాన్ని చూస్తున్నారు.
మీరే పొరపాటు పడ్డారు మీ పిల్లల విషయంలో. జీవామృతం అంటే
జీవామృతం అంటే కలుపు పుట్టినందువల్ల లాభమే తప్పించి నష్టమే లేదు.
మీరైతే ఏ ఎరువులు వాడడం లేదు, సంతృప్తికరంగా వ్యవసాయం చేస్తున్నారు.
ఏ ఎరువులు వాడడం. అవునండి.
కథన రంగంలోకి నడిచే ముందు విలేజ్ వన్ ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేస్తారని మనవి చేస్తున్నాను. లైక్, కామెంట్, షేర్ మీకు కథనం నచ్చితేనే చేయండి.
నా పేరు జగ్గారావు అండి, బొంగి జగ్గారావు అండి. మా ఊరు gaara. నాకు పొలం 14 ఎకరాలు ఉంది. నాకు 2 పిల్లలు. 91 నుండి palekar గారి విధానం చేస్తున్నాను. palekar గారి విధానం చేస్తూ మన సొంతానికి వాడుతుండేవాడిని. సేవ్ సంస్థ పరిచయం అయిన తర్వాత అమ్ముకునే కెపాసిటీ వచ్చింది కాబట్టి ఎక్కువ విస్తీర్ణంలో 10 ఎకరాలు చేస్తున్నామండి న్యాచురల్ cultivation.
ఏ ఏ వ్యవసాయం చేస్తారండి?
వరేనండి ఎక్కువ. వరి తర్వాత నువ్వులు వేస్తాను, పెసలు వేస్తాను, కొంత వేరుశనగ వేసుకుంటాం తిండి కోసం. చెరుకు కూడా పెట్టాను.
సాధారణంగా వేసే ఎరువులు ఏంటండి?
మేము నవధాన్యాలు వేసేస్తాం. 30 రకాలు వేసానండి.
ఆ 30 రకాలు ఎందుకు వేస్తారండి?
పోషకాలు నేలలోని పోషకాలు రకరకాలు అనమాట.
ఏమేమి వేస్తారు మీకు గుర్తున్నంత వరకు చెప్పండి.
ఉన్న ఒకటి రోద, సామ, జొన్నలు, అరికలు, పెసలు, నువ్వులు, జీలుగు, కట్టిజనుము, తోట, మెంతి, పాలకూర, ఉలవలు, పాకిరిని కొన్ని మీదకి లేపినవి. సాధికార సంస్థ వాళ్ళు ఏంటంటే ఈ 30 రకాలను కలిపింది 12 కేజీల కిట్టు 650 కిలో ఇస్తున్నారండి.
అంటే దీనివల్ల ఏం ఉపయోగం, ఎలా వెయ్యాలి?
దీని ఉపయోగం అంటే అన్ని రకాలు కలిసినందువల్ల అన్ని రకాల పోషకాలు నేలకు అందుతాయి అన్నమాట.
నేలకొంతే.
ఇప్పుడు జీలుగు అనుకోండి, లేకపోతే కట్టి అనుకోండి, ఒకే పంట తీయడం ఉండదండి.
ఇది ఎప్పుడు తీస్తారు? పంట ఎప్పుడు తీస్తారు?
ఇది ఒక 40 రోజులు 50 రోజులు అయిపోయిన తర్వాత భూమిలో కలిగి దున్నేస్తాం అనమాట.
దున్నేస్తారు.
ఇవి ఒక్కొక్క రకం అభివృద్ధి అయ్యి అవి ఏంటంటే నేలకి సారం పెంచుతాయి అనమాట. ఆ దమ్ పెట్టేసి చేసిన తర్వాత జీవామృతాన్ని, జీవామృతం అంటే ఒక డ్రమ్ములో 200 లీటర్ నీటిలోన 5 కేజీలు పేడ, 5 కేజీలు మూత్రం, 2 కేజీల బెల్లము, 2 కేజీలు పప్పుల పిండి వేసేసి ఒక వారం రోజులు అనమాట ఆ డ్రమ్ము కలిపి కొద్ది నీళ్ళను పెట్టాలి.
జీవామృతం అంటే?
డ్రమ్ము ఒక 200 లీటర్ల డ్రమ్ములోన కలిపేసి వారం రోజుల తర్వాత మనం నేలకు పారించాలన్నమాట.
అది జీవామృతం
అది జీవామృతం అంటారు. అది వేసేవాళ్ళము. 3 years continue చేసిన తర్వాత ఇప్పుడు దాని అవసరం కూడా లేదు. లేకుండా 3 సంవత్సరాలు మనం కంటిన్యూస్గా నవధాన్యాలు వేస్తూ ఈ జీవామృతాన్ని పారించడం అంటే మేమేంటంటే ఎకరానికి ఒక డ్రమ్ము చొప్పున పెట్టామన్నమాట. మొత్తం 10 ఎకరాలకు 10 డ్రమ్ములు ఉన్నాయి నా దగ్గర. డ్రమ్ము పారించేవాళ్ళం. ఇప్పుడు అది ఏమి లేకుండా కలుపును లేకుండా మనం చేసుకోగలిగితే మంచి పంట వచ్చేస్తుంది.
కలుపును లేకుండా చేయాలంటే ఏం చేయాలి?
మనం ఏదో దమ్ము పెట్టేసి నాట్లు వేసుకోవాలి. దమ్ము పెట్టేసి నాట్లు వేస్తే చాలా వరకు కలుపు ఉండదు. ఒకవేళ వచ్చింది కలుపు అనుకోండి, ఎకరానికి 6-7 వేల రూపాయలు అవుతుంది ఖర్చు. కలుపు ఖర్చే మాకు ఎక్కువ ఉంది. గేటుకి తాళమే వేసినావు అంటాను. పోలే పోలే పోలే, రైట్ రైట్, వచ్చేస్తాను లోపలికి.
మంది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అండి?
ఇదిగోండి ఇదంతా మంది ఇలాగా ఆ చివరి వరకు, చివరకు మళ్ళీ ఇది ఇటు ఇటు ఆ చెట్లు వరకు.
మొత్తం ఎంత అండి ఇది?
14 ఎకరాలు.
ఏకచెక్క.
ఎకరాలు. అసలు యాక్చువల్గా ఏంటంటే palekar గారి విధానం 1991 నుండి నేను చేస్తున్నానండి. అంటే గాలి, నీరు, ఆహారం ఎలాగా మొక్కకు కావాలంటే వాపసు ద్వారా వస్తుంది. వాపసు అంటే నేలను డిస్టర్బ్ చేయకుండా ఉంటే వాపసు వచ్చేస్తుంది అనమాట. కదా గాలి, నీరు, ఆహారం అనమాట మొక్కకు కావాల్సింది. అది భూమిని మనం కదప అసలు ఏకంగా కదపొద్దు అంటాడు, ట్రాక్టర్తో దున్నొద్దు అంటారు. కాకపోతే మనకు సాధ్యం కాదు కాబట్టి మనం అసలు ఏడుతోటే దున్నాలి, లేకపోతే తేలిక ట్రాక్టర్స్ తోటి దున్నాలి, తేలికగా ఉండాలి, బరువు ఎక్కువ పెట్టకూడదు, బరువు వాడకూడదు అని palekar గారు చెప్పింది. అసలు ఏమీ చేయకపోతే చక్కగా వస్తుందని అంటారు. కానీ ఎక్కువ సారవంతం ఉన్న నేలకేటంటే ఎక్కువ గడ్డి పుట్టిపోద్దండి. వీడిని మనం కంట్రోల్ చేయకుండా ఇదే పద్ధతి. కూర్చో అక్కడ కూర్చో, వీడిని మనం కంట్రోల్ చేయాలి. వేరుశనగ వేసాను, లేబర్ టైంకి దొరకలేదు వీడు తీయడానికి. వీడితో చూడండి వీడు, కానీ వీడున్నా పంట మాత్రం వచ్చేస్తుంది. అంటే కొన్ని నీరు పెట్టాను, నీరు పెట్టడం వల్ల మొక్కల శాతం తగ్గిపోయింది. మొక్క శాతం తగ్గిపోవడంతో కానీ మొక్క శాతం కానీ మామూలుగా మొక్క శాతం కానీ ఎక్కువ ఉంటే ఈ వీడు ఏం చేయదు. palekar గారు చెప్పింది కరెక్టే. మనం ఏమీ చేయకపోయినా మన పంటకు నష్టం. నేల కానీ సారవంతంగా ఉంటే మన పంట ఒరిజినల్గా వచ్చేసింది అనేది. ఇప్పుడు ఉదాహరణ ఇదే చూడండి, మొక్కుని దగ్గర వీడు ఏం చేసింది దీనికి?
లేదు,
ఏం చేయలేదు కదా, చక్కగా మొక్క వచ్చింది.
మొక్క లేకపోతే వీడు వచ్చింది.
మొక్క లేకపోయింది దగ్గర ఎక్కువ వీడు వచ్చింది. చూడండి బాగా కొన్ని పక్కవానికి ఇంకా మరి 10 రోజుల్లో వచ్చేసింది.
10 రోజులు తీసుకోవచ్చు.
పీకండి దాన్ని. చిన్న సన్నగే.
చిన్న మామూలు సంగతి. palekar గారి ప్రోగ్రామ్స్ విని హైదరాబాద్ వెళ్ళి ఎరువులు పురుగు మందులు ఏమి లేకుండా మనం పంట పండించవచ్చు అనే ఉద్దేశంతో ఆయన చెప్తే అది ఎలాగ సాధ్యమా కాదా అని మనం కొద్దిగా ఒక 50 సెంట్లు ట్రైల్గా వేశాను. సాధ్యపడింది. సాధ్యపడితే 91 నుండే చేస్తున్నాను.
ఎప్పుడు ఏ సంవత్సరంలో చేశారా పని? చేస్తున్నారు. ఓకే.
సాధ్యపడింది బాగానే.
సాధారణంగా ఎందుకు చేయరు అంటే మామూలుగా ఎరువులు వేస్తే ఎక్కువ ఫలసాయం వస్తుంది, దీనికి తక్కువ ఫలసాయం వస్తుంది అని ఒక ఆలోచనతో చేయరు.
మెయిన్ అదే కరెక్ట్.
దానికి మీరేమంటారు ఆన్సర్?
15 నుండి 20 వరకు వస్తుందండి బస్తాలు. వీటిని మనం మార్కెట్ చేసుకోవాలండి.
అవును.
మెయిన్ మార్కెట్ ఎవరికైతే అవకాశం ఉందో వాళ్ళు క్లిక్ అవుతారు. మార్కెటింగ్ చేసుకోగలుగుతున్నాను కాబట్టి నాకు పెద్ద నష్టం ఏంటి ఉండదు. 5,000 రూపాయలు బస్తా అవుతుందండి, ధాన్యం బస్తా. 80 కేజీల బస్తా 5,000 అవుతుంది. 5,000కి నేను అమ్ముకోగలుగుతున్నాను. 15 బస్తాలైనా 75,000 వచ్చింది కదా.
అవును.
వాళ్ళు 40-30 బస్తాలు పండించినా 1,000 రూపాయలు పడింది, 30,000 వస్తుంది. అదే మనం ఇది చేసాం అనుకోండి 75,000 వస్తుంది. కాకపోతే ఏంటంటే ఒక 8 నెలలు ఉంచేయాలండి. పండిన తర్వాత 8 నెలలు మనం ఉంచేయాలా. వాళ్ళు ఎరువులు వేసింది ఏంటంటే 8 నెలలు ఉంచక్కర్లేదు, వెంటనే అమ్మివచ్చు.
వెంటనే ఇచ్చేవచ్చు. వర్షం ఆధారమేనా మీకు?
లేదు లేదు, కాలువలు ఉన్నాయండి. అంటే మన బోర్ ఉందండి.
కాలువలు ఉన్నాయి, బోర్ ఉంది మీకు.
బోర్ వల్లే బోర్ పైప్ లైన్ వేసాను చూడండి, అంత మొత్తం పైప్ లైన్.
సమగ్రంగా ప్రకృతి వ్యవసాయం చేస్తే కలుపు లేకుండా కూడా అయ్యే అవకాశం ఉందా?
లేదండి, ఎప్పటికీ కలుపు పుడుతూనే ఉంటుందండి. అయితే కలుపు పుట్టినందువల్ల లాభమే తప్పించి నష్టమేట్లేదు. కాకపోతే మనం పెట్టుబడి అవుతుంది అనుకోండి.
అంటే ఏ విధంగా లాభము?
కలుపుని మనం తీస్తామా? 7,000 రూపాయలు తీసి మరి తీసి బయట జల్లడం లేదు కదా, మళ్ళీ నేలలోనే పడేస్తున్నాం కదా, మళ్ళీ భూమి సారమే కదా.
ఆహా! కానీ అలా పడేయడం వల్లే మళ్ళీ కలుపు వస్తుందేమో?
అది భూమి కలుపు ఎలా వస్తుంది? రాదు కదా.
రాదు.
అది విత్తనం రాకముందు తీసేసి వేసేస్తున్నాం కదా, విత్తనం అయిన తర్వాత కలుపు అయినా సరే ఆ ప్రకృతి సిద్ధంగా వస్తుందేమో మరి మనకు తెలీదు.
ఆ! ఆ! అవును.
ఎన్నిసార్లు చేస్తున్నా ఇప్పుడు ఇది సీడ్ అయిపోయింది.
ఆ!
ఈ సీడ్ని మనం ఎప్పుడూ తరిమికొట్టలేము.
ఆ! ఆ!
అదేంటంటే నేచర్ అనమాట, నేచరు.
అవును. అవును.
ఒకసారి విత్తనం అయిపోయిన తర్వాత నేలలో ఉండిపోద్దండి అలాగా.
అవును. అది ఎప్పటికి పోదు.
ఎన్ని సంవత్సరాలు అది ఎన్నాళ్ళు ఉంటుందో తెలియదండి.
హ్మ్. హ్మ్.
మనం చేస్తున్నామంటే తాత్కాలికంగా చేయొచ్చు.
హ్మ్.
కాకపోతే నా ఎక్స్పీరియన్స్ మాత్రం కలుపు కూడా మన ప్రధానమైన పంటకి నష్టం రాదండి. ఏది కాయలు ఎన్ని కాసింది రవి, ఇంకా మరి 10 రోజులు ఉండాలి.
హ్మ్. హ్మ్. ఇంకా లేతగానే ఉన్నాయి ఇంకా.
బాగా లేతగానే ఉన్నాయి.
హ్మ్.
ఇవన్నీ పాకంకి వస్తాయి,
హ్మ్. ఇంకా లేతగానే ఉన్నాయి.
లేతగానే ఉన్నాయి.
హ్మ్.
దాదాపు 20-30 కాయలు వచ్చినాయి, ఎక్కువ వచ్చాయి.
మనం ఏమీ చేయలేదు, ఏం వేయడం కానీ ఏం లేదు, అలాగే వేసాం అంతే, వదిలేసాం అంతే.
ఏమిటి వేయలేదు. Okay okay okay. ఈ మామిడి, సపోటా, సీతాఫలము, బచ్చలి, కొబ్బరి,
బచ్చల కూర మన ఇంటికానికి, కొబ్బరి, అరటి, చెరుకు, మన సొంత అవసరాలకు సరిపడేవన్నీ ఉన్నాయండి.
అరటి,
బెండకాయలు, బీరకాయలు అన్నీ వేసుకుంటామండి మా ఇంటికి సరిపడేటట్టు. కూరలు అంటే మార్కెట్ చేయలేకపోతున్నాం కాబట్టి కూరల మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయలేదు. కూరలు పెట్టండి మేము అమ్ముతామనేసి సాధికార సంస్థ వాళ్ళు అడుగుతున్నారు, కానీ మీరెవరో చెయ్యండి, నేను కావాలంటే ఒక 50 సెంట్లు ఎకరం ఇస్తాను, మీరు చెయ్యండి, నాకు కూరలు అయిపోతాయి అనేసి నేను చెప్తుంటాను.
అవును
కానీ ఎవరు ముందుకు రావడం లేదు.
అవును, అంత ఈజీ కాదు కదా. గుమ్మడి పండు దేని దేనికి మీరు ఉపయోగిస్తారండి?
బూడిద గుమ్మడి అందరి దిష్టికి కానీ నేను మాత్రం రసాలు తాగుతున్నాను, జ్యూస్ తాగుతాను.
రసం, జ్యూస్ తాగుతారు.
సపోర్ట్ అండి ఇది.
సపోటా
80% పక్షులు అండి, 20% మావండి.
<laughs> 80% పక్షులకి ఇచ్చేస్తున్నారు మీరు.
ఆ పక్షులే తింటే అటు ఇష్టంగా కొరుక్కొని తినేసి.
పోన్లండి, ఇలాంటి వ్యవసాయం వాటికి దొరకడం సంతోషమే కదా.
ఇప్పుడు అరటి ఉన్నదంటే అరటికాయలు కూడాను బాగా చెట్టుకు మాగిన వరకు తీయను, ఒక బెడ తింటాయి అవి, మనం మిగతా కోసుకుంటాం.
మరి ఈ పంటలో మీరు 80% పక్షులే తినేస్తున్నాయి అంటున్నారు.
తిన్నాయండి, మనకేముంది, మనకు తృప్తి అయ్యింది కదా.
ఏంటంటే తింటున్నాయి పక్షులు ఎక్కువగా?
వాటి ఇప్పుడు సపోటా ఉంది, ఎన్ని తింటాయో తెలదు అవి పక్వానికి. ఇప్పుడు మ్యాంగో ఉంది, పక్వానికి వచ్చింది అనేది మనకు తెలియాలంటే ముందు పక్షులు చెప్తేనే తెలుస్తుంది, మనకు తెలియదు. ఆ పక్షులు ఎప్పుడైతే 1-2 కాయలు కోరికేసి కింద వేసాయంటే పక్వానికి రాకపోతే పక్షులు తినవు. వాటికి ఆ సృష్టిలోనే వాటికి తెలిసినంత తెలివితేటలు మనకు లేవు. నేను ఏ చెట్టు కాయలు కొయ్యాలన్నా సరే ముందు కింద పక్షులు రాలి, పక్షులు వేసాయి అంటే ఆ చెట్టు కాయలు పక్వానికి వచ్చినాయనేసి కోస్తాం అన్నమాట. మనం కోసినలోగా తినవేటవి, అవి ఇష్టంగా తింటాయి.
సపోటా తింటాయి పక్షులు, దాని తర్వాత అరటి పళ్ళు తింటాయి.
అరటిపళ్ళు తింటే అరటిపళ్ళు ముందు ఒక 2 పెడలు అవే తింటాయి. పక్క మాగిన తర్వాత నేను కోస్తాను గెలలు. అసలు ఆ పక్షులు కూడా తినకూడదంటే మనం దానికి సంచి కట్టియాలి, గుడ్డలాడి గుడ్డ కట్టిస్తే అవి పక్షులు తినవు. కానీ మనకు ఆ అవసరం రాలేదు. 200 చెట్లు ఉన్నాయండి. 200 చెట్లు కూడాను ఎవరో మీ లెటర్లు వస్తే ఒక గెల్ల కోసి ఇస్తుంటాను, మేము తింటుంటాం, మా చుట్టాలకి, మా అక్క చెల్లెళ్ళకి, మా వాళ్ళందరికీ ఇస్తుంటాం. ఇందులోనే ఒక వెరైటీ ఉంది యాలకేని, అమృతపాణిలాగే ఉంటుంది. అమృతపాణికి ఏంటంటే హస్తాలు కోసి పక్కన పెట్టుకోవాలి మనం ఇంటి దగ్గర ఉంచాలంటే.
ఓకే.
యాలకే అనుకోండి హస్తాలు కొయ్యక్కర్లేదు, అలా మనం గెల కట్టేసి యాల కట్టుకోవచ్చు. లాస్ట్ వరకైనా తొడిమి రాలేదు. పనసకాయలు అలాగే కాస్తుంటాయి. మ్యాంగో సీజన్లోనే పనస వస్తుంది. రోజు ఉదయాన్నే పనస పండు కానీ మామిడి పండు కానీ పొట్ట నిండా తినేయడమే. మధ్యాహ్నం ఒక పూట భోజనం చేస్తాం, రాత్రి కూడా పళ్ళే తింటాం.
రాత్రి తింటారు. ఉదయము రాత్రి మీరు టిఫిన్ లేవు.
అంతే, ఏ టిఫిన్ ఏమి ఉండదు. ఈ ఫ్రూట్స్ సీజన్లో, మ్యాంగో సీజన్లో మాత్రం అరటి అయితే ఎప్పుడూ ఉంటుంది, కానీ ఇది ఒకే సంవత్సరంకి ఒకసారే వస్తుంది కదా ఈ సీజన్లో.
అవును అవును.
అరటి, మ్యాంగోను, పనస అప్పుడు మాత్రం కంటిన్యూస్గా 2 పూటలు ఫ్రూట్స్, ఒక పూట మాత్రం ఉడికిన ఆహారం తింటాం అనమాట.
Okay okay okay.
అది తమలపాకు అండి.
తమలపాకేనా ఇది? ఇదంతా తమలపాకు చెట్టు.
తమలపాకు
ఇది బచ్చల కూర.
బచ్చల కూర అండి. బచ్చల కూర మనం ఇంటికి కూర వండుకోవచ్చు.
చాలా మంచి కూర ఇది, బచ్చల కూర.
బచ్చల కూర అండి. ఆకుకూర మనం కొనుక్కో అక్కర్లేదు,
మీరు అలా తీసేసినా మళ్ళీ పుడుతుందా?
మళ్ళీ అది చిగురు వస్తుంది. ఇప్పుడు ఒక కాడ ఉడిస్తే మళ్ళీ బతికేస్తుంది,
మీరు ఏదైతే తెంపారో అది మళ్ళీ వస్తుంది.
మళ్ళీ కింద నుండి వచ్చేస్తుంది, చిగురులు వచ్చేస్తుంది.
ఇది బచ్చలి.
ఇది ఒక రకమైన బచ్చల కూర అండి. మరి నాకైతే ఖర్చులు అవసరమే పెద్దగా ఉండదు. మేమిద్దరమే కాబట్టి, పిల్లలు సెటిల్ అయిపోయారు కాబట్టి ఉన్న దాంట్లోనే ఆనందంగా గడుపుతామనే దృక్పథంతో ఈ వయసులోనే 10 ఆవులు పెట్టుకొని ఆ ఆవుల్ని పాలు మజ్జిగ చేసుకొని, ఆ మజ్జిగ ఎక్స్ట్రా మజ్జిగ ఏంటంటే మనం తాగినంత తాగుతాం, రిలేటివ్ ఎవరైనా ఫ్రెండ్స్ వస్తే వాళ్ళకి ఇస్తాం, ఇంకెక్కువైతే ఆవులు తాగేస్తాయి. మనము పొలం కూడా మజ్జిగ వాడవచ్చు, పొలం మజ్జిగకి చాలా వరకు పనిచేస్తుంది కొన్నిటికి, అలాగనే వాడవచ్చు. మజ్జిగ మనం ఇంకా ఎక్కువైందంటే ఆవులకి పెట్టేస్తాం, ఆవులు తాగేస్తాం. ఉపాధి హామీ వలన మనకి పూర్తిగా రైతుకి లేబర్ లేరు. ఉపాధి హామీ వాళ్ళు ఏం చేయక్కర్లేదు, అలాగా ఉంటే 200 వచ్చేస్తుంది, ఏమి చేయక్కర్లేదు.
ఈ మొక్కల్ని ఏమంటారండి?
హై డెన్సిటీ ప్లాంటేషన్ అండి. ఇదిగోండి తీసాను ఈ చెట్టు, మళ్ళీ ఎగిరించి కొత్తగా వచ్చేస్తుంది
ఇది ఇలా తీసేస్తే మళ్ళీ కొత్తగా వచ్చేస్తుందా?
కొత్తగా వచ్చేస్తుంది.
3 సంవత్సరాలకు అనుకోండి.
హై డెన్సిటీ వలన మనకి లాభాలు ఏంటంటే, ఇప్పుడు 30 సంవత్సరాలు అయిందండి ఇప్పుడు తోటేసి. 30 సంవత్సరాలు నేను అనుభవించాను కదా పంటని. అదే 25 అడుగులు 30 అడుగులు వేసామనుకోండి, ఈ ఖాళీలు ఎక్కువ ఖాళీలు అయిపోతాయి కదా. 30 సంవత్సరాలు ఇప్పుడు ఈ మొక్క ఒక మొక్క తీసినా నాకు నష్టం లేదు. 30 సంవత్సరాలు నేను అనుభవించాను కాబట్టి ఎక్కడో వీక్కుని మొక్కలు తీసేస్తాను, అలా మొక్క ఒకటి కొన్ని మొక్కలు తీసేస్తున్నాను, కొన్ని మొక్కలు తీసేసి ఇవన్నీ ప్రూనింగ్ చేస్తున్నాను, సగం సగం తీసేస్తున్నాను. మళ్ళీ ఒక 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ కాపు వచ్చేస్తుంది ఉంటుంది.
మీకు ప్రధానంగా మీ పంట కొనుబడంతా సేవ్ సంస్థ ద్వారా మీకు హెల్ప్ అవుతుంది ఎక్కువ.
వ్యవసాయం ఎక్కువ వాళ్ళ వలన అవుతుందండి హెల్ప్.
సాధారణంగా
వాళ్ళే కానీ సహకరించకపోతే మళ్ళీ మామూలు వ్యవసాయంకి వచ్చేది లేదు, నేను గ్యారంటీగా వచ్చేది లేదు.
వచ్చేది మీరు వచ్చేది. ఎందుకు వాళ్ళు సహకరిస్తున్నారు మీకు?
వాళ్ళు ఎందుకు సహకరిస్తున్నారంటే మరి ఆయన ఆలోచన ఏంటంటే, వాళ్ళకి మా వలన వాళ్ళకి నష్టం లేదు,
నష్టం లేదు.
10 మంది రైతులు బాగుపడతారనే దృక్పథం ఆయనకి విజయరామ్ గారికి మంచి ఆలోచన వచ్చిందండి.
ఓకే. ప్రకృతి వ్యవసాయం చేయడం వలన ప్రధానమైన లాభం ఏంటి?
ప్రధానమైన లాభం అంటే 10 మందికి మంచి భోజనం పెడుతున్నాం అనే సంతృప్తి తప్పించి దీని మీద ఎక్కువ ఆదాయం వచ్చేస్తుంది అనే పరిస్థితి లేదు.
లేదు. అంటే ఇప్పుడు నాకు తెలిసి ఏ వ్యవసాయదారుడు కాదు, ఎరువులేసిన వ్యవసాయదారుడికి లేదు, ప్రకృతి వ్యవసాయదారుడికి కూడా లాభాలు లేవు కదా.
అందుకని ఎవరు కూడాను లేదు లేదు లేదు,
ఇప్పుడు ఎరువులేసి చేస్తున్నాడు కూడాను ఏమి గొప్పగా ఏం లేదు.
ఎక్కువ వచ్చింది ఎట్లేదు.
అంటే ఏ రైతు కంటే వాస్తవానికైతే రైతుకైతే పెద్ద లాభాలు లేవు.
అవును,
ప్రకృతి వ్యవసాయదారుడికి ఏంటంటే సంతోషం ఉంటుంది, ఏంటిది మంచి ఫుడ్ తింటున్నాను, మంచి ఫుడ్ పంచుతున్నాను.
10 మందికి మంచి పని. ఇప్పుడు నాకు ఎంత ఫేమస్ అయింది తెలుసునండి, ఎవరో ఒకరు రోజు రోజు తప్పించి రోజు ఎవరో ఒకరు వస్తుంటారు, మన క్షేత్రాన్ని చూస్తున్నారు, ఎరువులు లేకుండా పండిస్తున్నాం. ఒక అతను లండన్ నుండి ఉద్యోగం వదిలేసి వచ్చేసాడు అనమాట. నేను వ్యవసాయం చేసుకుంటాను, అతనికి నేలంటే ఉన్నది తక్కువ, 70 సెంట్లు 60 సెంట్లు ఉంది. ఈ నేలతోటి వ్యవసాయం చేసి పెద్ద ఇది అయిపోతున్నాండి అంటే అది కావదండి. డబ్బులు మీరు సంపాదించండి బాగా డబ్బులు, భూమి కొనుక్కోండి. భూమి మార్కెట్ రేపు ఈ పొద్దు 100 రూపాయల సెంటు ఉన్నది, నేను 100 రూపాయల సెంటు చూశాను, అదే 1,00,000 రూపాయలు అయిపోయింది.
అవును,
భూమి మార్కెట్ పెరుగుతుంది, కాకపోతే మంచి భోజనం మనం తిన్నామనే తృప్తి, డబ్బులు అయితే వచ్చేసి విపరీతంగా మిగిలిపోతుంది అనేది అది లేదు.
తప్ప డబ్బులైతే వచ్చేవి. ఇప్పుడు మీరే పొరపాటు పడ్డారు మీ పిల్లల విషయంలో. మీ పిల్లలకి వద్దురా ఈ వ్యవసాయం చేయడం వల్ల నీకు ఈ సమస్యలు వస్తాయి, ఈ పాము వస్తుంది, ఈ కష్టం వస్తుంది, మీరు చక్కగా చదువుకుంటూ ఉద్యోగాలు చేసేయండి అని చెప్పేసి మీరే మీరు చెప్పిన మాట మీరే పొరపాటు పడి వాళ్ళకి వ్యవసాయం నుంచి నేల నుంచి దూరం చేశారు.
అవునవునవును,
సో అలాగే ఇప్పుడు తల్లిదండ్రులు కూడా ఏమనుకుంటున్నారంటే మేము కష్టపడ్డాము, మా పిల్లలు కూడా ఎందుకు కష్టపడాలి అన్నట్టుగానే పెంచుతున్నారు. దానివల్ల ఏమంటే కష్టపడేవాడు ఎవరూ లేరు, అందరు కూడాను సూటు బూటు లేకపోతే ఇన్షర్ట్లు వేసుకుని చక్కగా కంప్యూటర్ల ముందు కూర్చొని లక్షలు లక్షలు సంపాదించేసి బతికేద్దాం అనుకుంటున్నారు. అల్టిమేట్గా వాళ్ళు ఏమవుతున్నారంటే 50-60 సంవత్సరాలు వచ్చిన వాడికి బతకడం లేదు. ఇప్పుడు ఆయుర్దాయం తగ్గిపోయింది. ఎందుకు? మంచి ఫుడ్ లేదు, అంత నకిలీ ఫుడ్,
నకిలీ ఫుడ్ తర్వాత వ్యవసాయానికి శరీరానికి వ్యాయామం లేదండి.
వ్యాయామం లేదు.
వ్యాయామం లేకుండా సంపాదన సంపాదన. అందుకనే నేను చెప్పింది కూడాను మా పిల్లలకి కూడా చెప్తున్నాను కదా, నేను కుటుంబాలు బాంధవ్యాలు అన్నీ తప్పించి ఎంతసేపు చదువు చదువు, పిల్లలు పెద్దోళ్ళు అవ్వాలనేసి మనం చేసాము. నేను చేసిన పొరపాటు మీరు చేయకండి, అన్ని కుటుంబ వ్యవహారాలు వ్యవస్థలన్నీ నేర్పండి.
మీరైతే ఏ ఎరువులు వాడడం లేదు, సంతృప్తికరంగా వ్యవసాయం చేస్తున్నారు.
ఏ ఎరువులు వాడడం? అవునండి,
ఓకే. ఇప్పుడు 1991 నుంచి ఎరువులు వాడట్లేదు. మరి మీరు సొంతంగా వ్యవసాయం చేస్తున్నారా, ఎవరినైనా రైతుని పెట్టారండి?
వాడడం లేదండి, సొంతమేనండి. కాకపోతే ఏంటంటే పనులు వచ్చేటప్పుడు లేబర్ని పెట్టుకోవాలి, మనుషులు లేకపోతే మేమేం చేయగలము.
ప్రకృతి వ్యవసాయం గురించి అనుకున్నాం కాబట్టి ఈ ఒక్క విషయమే చెప్పాను. ఇదే కాకుండా జగ్గారావు గారి వైవాహిక బంధంలో కూడాను గొప్ప స్ఫూర్తిదాయకమైన స్టోరీ ఉంది. అదేంటో వచ్చే కథనంలో తెలుసుకుందాం. అలాగే పెహల్గాం ఉగ్రవాదులపై నిప్పుల వర్షం కురిపించిన ఒక సైనికుడు ఊరిలో ఎందుకు గానుగ తిప్పుకుంటున్నాడో కూడా మరో కథనంలో తెలుసుకుందాం. మరి ఉంటా మరి, thank you.